నమస్తే అన్న, ఒకసారి ఈ వీడియో చూడండి ఒక నిమిషం. మొన్నటిదాకా వర్షాలు పడి సగం పొలం పాడైపోయిందంటే ఇప్పుడు పొలం అయ్యింది, కోతకు వచ్చింది పొలము. కానీ వరి కోత యంత్రం రాక పొలం ఇంకా చాలా పాడైపోతుంది. మొన్న మొన్నటి వర్షాలకు పొలాలన్నీ ఒక్కటేసారి ఆరడం వలన ఏ ఊర్లో ఉండే మిషన్లు ఆ ఊర్లోనే మొత్తం బాగా జామ్ అయిపోయాయి, అక్కడనే కోసుకుంటున్నాయి. వేరే ఊరికి అసలు వెళ్ళడానికి వీలు అవ్వట్లేదు, రైతులు కూడా పంపించట్లేదు. ఇంకా పొలం వాళ్ళకి కోయడానికి టైం సరిపోవట్లేదు. చేను పొలం ఒకసారి మీకు ఒక పొలాన్ని చూపిస్తాను చూడండి, అది ఎలా అయిపోయిందో. ఒకసారి ఈ పొలాన్ని చూడండి ఎలా అయిపోయిందో. ఈ పొలం కోతకొచ్చి నె నెల రోజులు అవుతుంది. ఇది మా పొలమే ఇది, కానీ వరి కోత యంత్రాలు లేక చూడండి పొలం అంతా ఎలా అయిపోయిందో. మొత్తం పొలం అనేది ఎండాల్సిన వాటికన్నా ఎక్కువగా ఎండి ఎండిపోతుంది. అలా ఎండడం వలన వడ్లు అనేవి వడ్లు అనేటివి మొత్తం పాడైపోతాయి. ఎందుకు పాడైపోతాయి అంటే ఇప్పుడు వాటిలో ఈ చేను కోసి వడ్లను రైస్ మిల్కి తీసుకెళ్తారంటే ఒక మోతాదు వరకు ఎండితేనే అవి బియ్యంగా మారుతాయి. అంతకన్నా ఎక్కువగా ఎండాయి అనుకోండి అవి నూకలు అయిపోతాయి ఆ మిషన్లో వేయడం వేసిన వెంటనే. సో ఇప్పుడు ఈ పరిస్థితి అలాగనే ఉంది. ఇప్పుడు ఇవి ఎండాల్సిన వాటికన్నా ఎక్కువగా ఎండాయి ఈ వడ్లు. ఇగో చూడండి పొలం మొత్తం అట్లా అయిపోయింది చూడండి. మా పొలం మాత్రమే కాదు, చాలా పొలాలు అన్నీ ఇలాగే మారిపోయాయి. అన్నీ వడ్లు ఎండాల్సిన వడ్ల కన్నా ఎండాల్సిన వాటికన్నా ఎక్కువగా ఎండిపోతున్నాయి ఇవన్నీ. ఇవి కొంచెం ఈ మొత్తం పాడై ఒకసారి చూడండి ఎలా అయిపోయాయి కర్రలన్నీ మొత్తం పాడైపోతున్నాయి అన్నీ. ఇగో చూడండి ఒకసారి మొత్తం తెగుళ్ళు వస్తాయి, ఇంకా వడ్లు రాలిపోతాయి కొన్ని కొన్ని రోజులు అయితే అంటే ఇంక ఇట్లా ఉంటాయి కదా. కానీ మిషన్లు మాత్రం అస్సలు రావట్లేదు. కొన్ని తెగుళ్ళు వచ్చాయి, కొన్ని రాలిపోతున్నాయి, అన్నీ ఇలా అయిపోతున్నాయి అంతా. చూసారు కదా పొలం అనేది మొత్తం ఎలా అయిపోయిందో. మళ్ళీ ఇప్పుడు వర్షాలు కూడా ఉన్నాయంట. నిన్న మొన్న మోడం ఇసుకుంటుందంతా, మబ్బులు అవుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు వర్షాలు పడ్డాయి అనుకోండి, ఇంకా ఇప్పుడు అయిన వడ్లు మొత్తం కింద రాలిపోతాయి, చేను కూడా మొత్తం పండుకుంటుంది. పండుకొని మొత్తం వడ్లన్నీ రాలిపోతాయి. ఇంకా అసలు ఎలాంటి లాభం అనేది ఉండదు రైతుకు. సాధారణంగా అయితే వరి కోత యంత్రానికి ఒక గంటకు రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల మూడు వందల వరకు ఉంటుంది గంటకు వాళ్ళకి ఇచ్చే డబ్బులు. కానీ మొన్న ఒక మిషన్ వచ్చింది మా ఊరికి, దానికి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు గంటకు ఇస్తానంటే అతను కోస్తాడంట, లేకుంటే కోయడంట. ఒక ఎకరా పొలం కోయడానికి మినిమం ఒక గంటన్నర టైం పట్టుద్ది. ఇలా అయితేనంటే ఒక ఒక రైతుకు ఆ మిషన్కే డబ్బులు సరిపోతాయి, ఆ చేను కోసిన డబ్బులు మొత్తం. ఇంకా రైతుకు ఎక్కడ లాభం ఉంటుంది చెప్పండి. రైతు అనే వాడికి ఎప్పుడైనా కష్టాలు నష్టాలు తప్ప వాడు బాగుపడ్డాడు అని ఒక్క రైతు కూడా లేడు, ఉండడు కూడా ఇంకా.